హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మరో బ్రేక్ఫాస్ట్తో మీ ముందుకైతే వచ్చాను. అదే వడ. ఏ హోటల్ వాళ్ళు కూడా మీకు చెప్పనటువంటి టిప్స్ అండ్ సీక్రెట్స్తో ఈరోజు అయితే మీకు పక్కా కొలతలతో అయితే చెప్పడానికి మీ ముందుకైతే వచ్చాను. సో చూస్తున్నారు కదా, చూడ్డానికి కూడా చాలా బాగా కనిపిస్తున్నాయి, ప్లఫీగా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ప్రొసీజర్ ఏంటో చూసేద్దాం. నేనైతే ఫస్ట్ ఒక పావు కేజీ పప్పు తీసుకున్నానండి. కొంచెం బాగా తినే వాళ్ళు అయితే 3 మెంబర్స్కి, మీడియం తినే వాళ్ళకైతే 4 మెంబర్స్కి అయితే ఈజీగా సరిపోతుంది పావు కేజీ పప్పు. సో పావు కేజీ పప్పు అయితే నేను నీట్గా కడిగి పెట్టుకొని కొంచెం వాటర్ వేసి ఓవర్ నైట్ అయితే సోక్ చేస్తున్నాను. సో మార్నింగ్ కల్లా పప్పు అయితే నానిపోయింది. దాన్ని మిక్సీలోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. సో పప్పు అయితే నేను ఇక్కడ మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, జార్లోకి వేసినాక కూడా వాటర్ అనేవి ఎక్కువగా యాడ్ చేయొద్దు. జస్ట్ అట్లా 2 స్పూన్స్ అట్లా వేస్తూ యాడ్ చేయాలి. పిండి గట్టిగా ఉంటేనే మనకి వడ అనేది మంచిగా వస్తుంది, లేకపోతే ఆయిల్ అనేది బాగా అబ్జర్వ్ చేస్తుంది. సో అదొకటి జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే మిక్సీ ఏంటంటే కొంచెం మధ్య మధ్యలో మినప్పప్పు కాబట్టి పట్టేస్తూ ఉంటుంది, కొంచెం కలుపుతూ కలుపుతూ గ్రైండ్ చేసుకుంటూ ఉండాలి. సో చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ జస్ట్ 2 టేబుల్ స్పూన్స్ అంత మాత్రమే వాటర్ అనేవి యూజ్ చేశాను. సో మనకి ఇక్కడ పిండి అనేది రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇలా వస్తే మనకి కన్సిస్టెన్సీ అనేది సరిపోతుంది. సో దీన్ని పక్కన గిన్నెలోకి తీసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి ఒక మూకుడు తీసుకొని అందులో ఆయిల్ వేసి హీట్ అయ్యేలోపు నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాము. సో ఇక్కడ పప్పు రుబ్బిన తర్వాత నేను ఒక గిన్నెలోకి తీసుకున్నాను. అందులోనే చిన్నగా కట్ చేసిన ఆనియన్ అయితే వేస్తున్నాను. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఇది చెప్పాను కదా అండి సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని చెప్పేసి, ఇదే అండి ఇడ్లీ రవ్వ. సో ఒక పిరికెడు ఇడ్లీ రవ్వ అయితే నేను దీంట్లోకి యాడ్ చేస్తున్నాను. ఇడ్లీ రవ్వ యాడ్ చేయడం వల్ల మనకి ప్లఫీనెస్ అండ్ క్రిస్పీనెస్ అనేది యాడ్ అవుద్ది మనకి వడకి. నెక్స్ట్ కొంచెం జీలకర్ర అండ్ కొంచెం సోడా. సోడా అయితే కొద్దిగానే వేసుకోండి. సోడా వేసినా కూడా ఆయిల్ అనేది బాగా అబ్జర్వ్ చేస్తుంది. సో చూసుకొని వేసుకోండి. నెక్స్ట్ సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ పావు కేజీ పప్పుకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే పడుతుంది. సో దానికి తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. చేసుకొని ఇక్కడ పిండి కలపడంలో కూడా మనకి కొంచెం ప్రాసెస్ అనేది ఉంటుందండి. సో నేను ఎలా కలుపుతున్నానో చూస్తున్నారు కదా, సేమ్ అలాగే కలుపుకోండి. ఇక్కడ మనకి దీనికి ట్యాప్ చేయాలండి పిండిని. పిండిని ట్యాప్ చేయడం వల్ల వడకి మనకి ప్లఫీనెస్ అనేది బాగా వస్తుంది. మీరు ఎంత బాగా పిండిని ట్యాప్ చేసుకుంటే వడ అనేది అంత బాగా వస్తుంది. సో నేనైతే ఒక 5 to 10 minutes అయితే బాగా పిండికి ట్యాప్ అనేది చేసుకున్నాను. సో మీరు కూడా ఇలా చేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. సో ఇక్కడ మనకి పిండి కలపడం అయితే ఫినిష్ అయిపోయింది. నెక్స్ట్ పిండిని అంతా ఒక దగ్గరికి అనేసి మనం పెట్టుకోవాలి.
సో ఫ్రెండ్స్, మీలో వడ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇక్కడ ప్రాసెస్ అయిపోయింది కదా, మనకి ఆయిల్ అనేది హీట్ అయింది. ఆయిల్ హీట్ అయినాక మన చెయ్యి అయితే కొంచెం వాటర్తో తడి చేసుకోవాలి. తడి చేసుకొని పిండి కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా వడ షేప్ వచ్చేలాగా చేసుకొని ఒక్కొక్కటి మనకి ఆయిల్లో అయితే చిన్నగా డ్రాప్ చేసుకోవాలి. సో మనం వాటర్ పెట్టలేదంటే మాత్రం వడ గుల్లగా రాదు అండ్ ఆయిల్లోకి కూడా తొందరగా డ్రాప్ అవ్వదు. సో మనం చేతులు కొంచెం తడి తడి చేసుకుంటూ ఒక్కొక్క వడ వేస్తూ వెళ్ళాలి. ఇలా చేతితో చేయడం రాదు అనుకునే వాళ్ళకి ఒక పాలిథిన్ కవర్ తీసుకొని దాని మీద కొంచెం వాటర్ అప్లై చేయాలి. చేసి దాని మీద వేసి ప్రెస్ చేసుకొని వేసుకున్నా కూడా వేసుకోవచ్చు. సో ఇదేంటంటే ఈజీగా అయిపోతుందని నేను ఇలాగే చేసుకుంటాను. సో మీ కన్వీనియంట్ని బట్టి మీకు ఎలా వీలైతే అలా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, వేయగానే వడ అయితే ఇక్కడ మనకి మంచిగా నూనెలో తేలుతుంది. సో ఇక్కడ నేను వచ్చేసి స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెడుతున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఏంటంటే మనకి బయట క్రిస్పీగా వస్తుంది, లోపల అనేది పిండి బాగా ఉడుకుతుంది. సో అట్లా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇక్కడ వడ వేయడం అయితే అయిపోయింది. ఒక 2 మినిట్స్ కదపకుండా అలాగే ఉంచుకోవాలి. ఉంచుకొని అవి కొంచెం రెడ్డిష్ వచ్చిన తర్వాత అప్పుడు వాటిని కలపెట్టుకొని రివర్స్ అయితే ఫ్లిప్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ అలాగే చేస్తున్నాను. సో నెక్స్ట్ సైడ్ అయితే ఫ్లిప్ చేసుకుందాము. సో ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి వడ అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు చేసుకున్నారంటే మనకి బయట టిఫిన్ సెంటర్లో దొరికే వడలాగా సేమ్ అలాగే వస్తుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో మనం ఇలా తిప్పుతూ మనం వడ అయితే ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్, మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వడనైతే మనము డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. కొంతమంది ఏంటంటే వడలు హాఫ్ ఫ్రై చేస్తారండి. చేసి పక్కన పెట్టుకొని నెక్స్ట్ వాయి కూడా అయినాక అవి ఇవి కలిపి మళ్ళీ రోస్ట్ చేస్తారు. అలా చేయడం వల్ల ఏంటంటే వడ కొంచెం కలర్ చేంజ్ అవుద్ది అండ్ ఆయిల్ కూడా చాలా ఎక్కువ అబ్జర్వ్ చేస్తుంది. దానికన్నా మీరు ఇలా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తూ ఉంటే టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఎమ్మి ఎమ్మిగా మన వడలు అయితే రెడీ అయిపోయినాయి. సేమ్ ఇదే ప్రాసెస్లో ఇదే కొలతలతో మీరు చేసుకున్నారంటే మాత్రం పక్కా టిఫిన్ సెంటర్ స్టైల్ వడలు అయితే వస్తాయండి. సో ఈ వడలు అయిపోయాయి కదా, నేనైతే వీటిని బయటికి తీస్తున్నాను. ఈ బయటికి తీసేటప్పుడు కూడా ఏంటంటే కొంచెం మనము సైడ్కి ఇట్లా అంచి పెట్టామంటే ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉన్నా కూడా కిందికి జారిపోతుంది. సో ఒక 2 మినిట్స్ ఇలా ఉంచుకొని తర్వాత బయటికి తీసామంటే ఈ వడలు అనేవి ఆయిల్ లేకుండా మనకైతే వస్తాయి. సో మీకు తీసినా కూడా చూపిస్తాను ఆయిల్ ఎలా ఉందో మీకే తెలుస్తుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు కూడా చేసుకోండి. సో మనకి ఇక్కడ వడ అయితే రెడీ అయిపోయింది.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అసలు వడలకి ఆయిల్ అయితే అస్సలు ఎక్కువ లేనే లేదు. మీరు కూడా సేమ్ ఇదే వేలో చేసుకోండి. అండ్ ఇది ఎంత క్రిస్పీగా ఉందనేది కూడా మీకు ఇక్కడ తెలుస్తుంది చూడండి.
బ్రేక్ఫాస్ట్ వడ కావాలి, ఎందుకంటే చపాతీ ఎక్కువ కావాలి.
సో ఈ వడల్ని పల్లి చట్నీతో లేదా కొబ్బరి చట్నీతో ధనియాల కారం వేసుకొని అందులో నెయ్యి వేసుకొని కాంబినేషన్తో తింటే టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా సూపర్గా ఉంది. అండ్ ఇక్కడ చూడండి ఎంత బోలుగా ఉందో తెలుస్తుంది. Please do like, subscribe.